ఓం శ్రీ గణేశాయ నమః. Welcome to Hanuman Bhakti క్రియేషన్స్కి స్వాగతం అండి. నమస్కారం అండి. మనం స్త్రీలు నోచుకునే వ్రతాలు, నోముల గురించి, ఉద్యాపన గురించి తెలుసుకుంటున్నాం కదండి. దాంట్లో భాగమే దంపతుల తాంబూల నోమండి. దీని గురించి కథ, వ్రత విధానం అన్నీ తెలుసుకుందాము. ఒక ఊరిలో ఒక బ్రా అగ్రహారం ఉండేది. ఆ అగ్రహారంలో ఒక బ్రాహ్మణ కుటుంబం ఉండేది. అయితే పెద్ద కుమారునకు రెండో కుమారునకు వివాహాలు అయ్యారు. అయితే ఆ మరుసటి సంవత్సరము మూడో కుమారుని కూడా పెళ్లి చేశారు. కోడలు అత్తవారింటికి వచ్చింది. పేరు సావిత్రి. దైవభక్తి గల స్త్రీ. ఆమె ఆ సంవత్సరము దంపతుల తాంబూల వ్రతం పట్టింది. పూర్తి కాకుండానే మధ్యలో ఆపేసింది. ఆ కారణం చేతనే ఆమెను నిందించి ఆమె అత్త ఆమెకు దొంగతనం అంటకట్టింది. అయితే ప్రతిరోజు తిట్టసాగారు ఆమెను. ఆమె నడవడిక మంచిది కాదని భర్త బాధించేవాడు, వేధించేవాడు. అందరూ ఆమెను అగౌరవంగా చూసేవారు. అందుకు కారణం తెలియక సావిత్రి ఒకనాడు తమ గ్రామాన ఉన్న దేవాలయానికి వెళ్ళి, పరమేశ్వర, నేనేం పాపం చేశాను? నేను ఏ పాపము ఎరగను. నాకెందుకీ నిందలు, అపవాదులు, దొంగతనాలు? ఆ కారణంగా నన్ను అవమానిస్తున్నారు, అనుమానిస్తున్నారు, బాధ పెడుతున్నారని భగవంతుడి దగ్గర తన మొరంతా చెప్పుకుని అడుగుతుందనమాట. అది విన్న శంకరుడు, వ్రతం మధ్యలో ఆపిన కారణం చేతనే నీకు ఈ దుస్థితి పట్టింది, ఇప్పటికైనా మించింది లేదు, ఇంటికి వెళ్ళి పవిత్రంగా నోము చెయ్యు, అన్నీ చక్కబడతాయి, వెళ్ళు, నీకు భయం లేదు అని చెప్పి శంకరుడు అంతర్ధానమయ్యాడంట. అప్పుడు సావిత్రి ఇల్లు చేరి మరలా నోము నోచింది. అప్పటి నుంచి నిందలన్నీ తొలగిపోయాయి. ఆమెనందరూ గౌరవించారు, ఆదరించారు. ఉద్యాపన ఏంటంటే ముందుగా కథ చెప్పుకోవాలి. చెప్పుకున్న తర్వాత పూజ చేసుకున్న తర్వాత అక్షంతలు శిరసున వేసుకోవాలి. ఒక ఇద్దరు ఆదర్శ దంపతులను పిలిపించి మగవారికి పండ్లు, ఆడవారికి పువ్వులు సమర్పించాలి. అలా తాంబూలం ఇచ్చి నమస్కరించాలి. అలా సంవత్సరం కాలం అయ్యాక దంపతులకు తలంటి నీరు పోసి కొత్త బట్టలు పెట్టి నూట ఎనిమిది అరిసెలు, ఆకులు, వక్కలు సమర్పించుకోవాలి. పిండి వంటలతో వారికి భోజనం పెట్టాలి. ఇది ఉద్యాపన. ఇలా సంవత్సరం పాటు రథసప్తం నుంచి మళ్ళీ రథసప్తం వరకు చేసుకోవాలండి. మీకు ఈ కథ నచ్చినట్లయితే మీరు చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.